హలో అందరికీ, welcome back to my channel Shlokaanirudh. So ఈరోజు మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా కట్టెల పొయ్యి మీద. అంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, చాలా రోజుల తర్వాత వచ్చాను. సో అందుకోసం ఇంకా తమ్ముడుని, అక్క నువ్వు బిర్యానీ బాగా చేస్తావు కదా, మటన్ బిర్యానీ చేసుకుందామని మటన్ బిర్యానీకి మొత్తం కావాల్సినవన్నీ తీసుకొచ్చాడు. వద్దురా మటన్ బిర్యానీ ఎందుకు, కర్రీ బగారా రైస్ చేసుకుందాం అంటే, లేదు ఎప్పుడు కర్రీ బగారా తింటాం కదా, ఒకసారి మటన్ బిర్యానీ చేయక్క అని చెప్పిండు. మార్నింగ్ టిఫిన్లోకి అయితే చపాతీలో ఎగ్ కర్రీ చేసింది మా మరదలు, తమ్ముడు భార్య. ఈ ప్రిపరేషన్ మాత్రం 10:30 అయింది. 10:30 నుండి బయటనే స్టార్ట్ చేసాం కట్టెల పొయ్యి మీద కాబట్టి. ఇంకా మటన్ బిర్యానీకి కావాల్సినవన్నీ ఇంకా మటన్ మొత్తం కడిగేసి అందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం మటన్ మిక్స్ చేస్తున్నాము బిర్యానీ కోసం. అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఒకటే ఊర్లో ఉంటారు, కానీ నేను చాలా తక్కువ అమ్మ దగ్గరికి రావడం. బాగా బయట ఎండ కొడుతుంది, అలా ఎండకు అలాగే చేసాము బిర్యానీ అయితే. ఇంకా కావాల్సిన మసాలా మొత్తం కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ మటన్ మొత్తం నాననిచ్చాము. దానికి మటన్ నానే వరకు బాస్మతి రైస్ కట్టెల పొయ్యి మీద పెట్టేసి ఆ రైస్ మొత్తం ఉడకనిచ్చామండి. సో మా ఫస్టే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కట్టెల పొయ్యి మీదనే ఫ్రై చేసుకున్నాను. చాలా మంచిగా తొందరగా అయింది. నిజం చెప్పాలంటే స్టవ్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద తొందరగా అయింది బిర్యానీ. మటన్ కూడా చాలా బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తుంది. నేనైతే వీడియో తీస్తున్నా, మా మరదలు మొత్తం అన్నీ నేను చెప్తుంటే తను అన్నీ కలుపుతూ ఉంది. ఎప్పుడు చికెన్ బిర్యానీ చేశాను అంటే 2 kgs chicken, 2 kgs రైస్తో చికెన్ బిర్యానీ చాలాసార్లు చేశాను. ఇదైతే ఫస్ట్ టైం మటన్ బిర్యానీ. అంటే ఇంట్లో మటన్ పులావ్ వేసుకున్నా కానీ mutton dham biryani అయితే ఇదే ఫస్ట్ టైం నేను చేయడము. ఇక చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తానో మటన్ కూడా అలాగే చేస్తాం కదా, అంటే కొంచెం మటన్ ముందుగానే ఉడకబెట్టి చేస్తాం కదా. సో ఈ కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది చికెన్ బిర్యానీ కన్నా. నేను చేసే బిర్యానీ అయితే మా మరదలు, మా తమ్ముడు, నా పిల్లలు అందరికీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను చేస్తే అంటే కొంచెం లైట్గా వేయను, స్పైసెస్ చాలా ఎక్కువ వేస్తాం. మంచి బిర్యానీ అంటేనే స్పైసీ కోసం తింటాం కదా, మంచి స్పైసెస్ ఎక్కువ వేస్తాను. వాళ్ళకు అలాగే నచ్చుతుంది. మేమందరం బాగా కారం కానీ స్పైసెస్ కానీ బాగా వేసుకుంటాము, వాళ్ళకి అలాగే ఇష్టం తినడము. నేనుండి ఇంత మటను ఎందుకు రైస్ మళ్ళీ కొన్ని చేయడం ఎందుకు, హోటల్లోకి వెళ్ళి తెచ్చుకొని తిందాము, లేదంటే హోటల్ కన్నా వెళ్దామని మా తమ్ముడు దగ్గర అంటే, ఏం అవసరం లేదు, అదే ఇంట్లోనే మంచిగా చెయ్యి, హోటల్లో అంటే ఇంకా బిల్ ఎక్కువ అవుతుంది, మనం తక్కువ క్వాంటిటీ తక్కువ బడ్జెట్ తోటి మంచిగా ఇంట్లోనే చేసుకుందాము అని ఇంకా ఇంటికి తీసుకొచ్చిందండి. ఇప్పుడైతే మటన్ అయితే పెట్టేసాం పొయ్యి మీద. అంటే కొంచెం ఒక 60% అయితే మటన్ ఉడకాలి కదా, దానికోసం అయితే స్టవ్ కట్టెల పొయ్యి మీద పెట్టాను, సారీ. ఒక 10 మినిట్స్ పట్టింది మటన్ బాగా కుక్ అవ్వడానికి. చూస్తున్నారు కదా. సో ఈ మటన్ బిర్యానీకి బయట కట్టెల పొయ్యి మీద మటన్ బిర్యానీ చేస్తున్నాం కదా, ఇంట్లో స్టవ్ మీద కూడా ఒక కేజీ మటన్ కర్రీ అంటే బిర్యానీలోకి గ్రేవీ కోసం మటన్ కర్రీ కూడా స్టవ్ మీద పెట్టేసాము. సో అది అయితే వీడియో తీయలేదు. మొత్తం మటన్ మొత్తం ఉడికిన తర్వాత రైస్ పెట్టాను, బాస్మతి రైస్. నేను కేజీ మటన్ తీసుకున్నా, కొంచెం ఎక్కువ ఉన్నాం కాబట్టి కేజీన్నర రైస్ తీసుకున్నాను. ఇంకా మొత్తం దమ్ చేయడానికి ఒక పెద్ద బగండిలోకి మొత్తం మటన్ వండుకున్న మటన్ మొత్తం ఆ బగండిలోకి వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆ మటన్ అంతా వేసిన తర్వాత కుక్ చేసుకున్న రైస్ కూడా వేసేసాను. వేసిన తర్వాత దాని మీద కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మరసం, కొంచెం ఫుడ్ కలర్ వేసి ఇంకా దమ్ పెట్టేశాను బిర్యానీకి. సో మనం దమ్ చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం బొగండి చుట్టుముట్టు పిండి పెట్టేసి పొయ్యి మీద పెట్టి దానిపైన కొంచెం బరువు కోసం 2 ఇటుక పిల్లలు పెట్టేశాను. ఒక 10 మినిట్స్లో బాగా దమ్ అయిపోయింది. కాకపోతే నేను మంట ఎక్కువ పెట్టడం వల్ల కొంచెం అడుగు కొంచెం మాడు అయింది, కొద్దిగానే, ఎక్కువైతే ఏం కాలేదు. బిర్యానీ మాత్రం ఆ స్మెల్ మస్తు వస్తుంది అసలు దమ్ అవుతుంటేనే. సో మీలో ఎవరికి ఎవరికి బిర్యానీ అంటే ఇష్టం? అందులో చికెన్ బిర్యానీ ఇష్టమా, మటన్ బిర్యానీ ఇష్టమా, ఎవరు ఏది ఎక్కువ సార్లు చేసుకున్నారు? సో అది మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఈ కట్టెల పొయ్యి మీద నేను mutton dham biryani చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది, టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి చూడండి బిర్యానీ అయితే ఓపెన్ చేశాను, ఎంత బాగా స్మెల్ వస్తుందో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.